Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ మరి రేపు 11వ తారీఖున elections వచ్చున్న కదా. నేను ఎప్పుడు వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ కానీ ఎటువంటి వీడియోస్ చేయలేదు. కానీ నా మనసులో ఒక అలజడి, ఎందుకంటే కనీసం ఒక మాట చెప్పి ఇది నా వీడియో చూసిన ప్రజలకి వాళ్ళలో ఒక మార్పు వచ్చి వాళ్ళ ఓటు కరెక్ట్ పర్సన్కి వేస్తారని ఈ వీడియో నేను చేస్తున్నాను. ముఖ్యంగా నేను వేరే కంట్రీలో ఉన్నాను, ఇండియా ఆంధ్రప్రదేశ్లో లేను చాలా సంవత్సరాల నుంచి. నేను ఎప్పుడు ఓటు కూడా ఎవరికి ఇప్పుడు వరకు వేయలేదు. నా వయసు 50 దాటిపోయింది. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయాలు చూసి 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 విసిగొచ్చి ఎప్పుడు ఓటు కూడా వేయాలని అనిపించలేదు. కానీ ఈ 2019 ఎలక్షన్లో తప్పకుండా ఒక మంచి మనిషి ప్రజలకు మంచి చేయడానికి తన దగ్గర ఉన్న డబ్బు కూడా కొంతమందికి ప్రజలకు హెల్ప్ చేసి ఒక మంచి పరిణామాల్ని ప్రజల్లోకి తీసుకురావడానికి ఒక వ్యక్తి వచ్చారు. నేను ఏ పార్టీకి ఎప్పుడు నేను సపోర్ట్ చేయలేదు. నేను ఎప్పుడు Politics లో కూడా ఇంట్రెస్ట్ కూడా లేదు. మరి Pawan Kalyan గారు, నేను ఒక ఆయన ఫ్యాన్ కూడా కాదు. సినిమాలు చూస్తాను కానీ ఎప్పుడు నేను I'm never be a fan to him. But ఈ సమయంలో నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఒక మంచి పని చేయడానికి ఒక మంచి మనిషి వచ్చారు. ఆ మనిషి జీవితంలో ఎప్పుడూ ఒక అవినీతి లేదు, చాలామంది హెల్ప్ చేశారు. సమాజాన్ని, ప్రజలకు, బలహీన బడుగు వర్గాలకి హెల్ప్ చేయడానికి వస్తున్నాడు. ఒక మంచి చేంజ్ తీసుకురావడానికి మరి ఆయన వచ్చినందుకు మరి కులాలకు అతీతంగా, అంటే నువ్వు క్రిస్టియన్ లేకపోతే నువ్వు కమ్మ, ఈ కాపు, ఇవన్నీ వదిలేయండి, కులాలు వదిలేయండి. మనం ఇప్పుడు విడిపోయి ఉన్నాం. 2014లో tdp వచ్చింది. ఆయన ఏమీ చేసింది ఎక్కువేమీ లేదు, చేసి ఉండొచ్చు కొన్ని పనులు. బట్ విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడి ఉన్నది. పేద ప్రజలు అలా పేద ప్రజల్లాగే ఉన్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు ఇంకా డబ్బులు వెనక వేసుకుంటున్నారు తప్ప పేదవాళ్ళకి చాలామంది పేద ప్రజలు అగ్రకులాల్లో కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా ఏమీ జరగటం లేదు. యూత్ అలాగే ఉంటున్నారు, వాళ్ళకి జాబ్స్ కూడా లేవు. మనం ఈ 2019 ఎలక్షన్లో మనం ఓటు ఆలోచించకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి లేకపోతే బాటిల్స్ ఇచ్చిన వాళ్ళకి ఓటు వేసామనుకో, మనం ఇంకా మన andhra pradesh ఎదగదు, అన్ని రాష్ట్రాల కంటే వెనకబడిపోతుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఈ Politics లో ఇంట్రెస్ట్ కూడా లేదు. మరి Pawan Kalyan గారు ఒక మంచి వ్యక్తిగా ముందుకు వస్తున్నారు కాబట్టి ఆయనకి మరి ప్రతి ఒక్కరు, నేను యాక్చువల్లీ క్రైస్తవురాలిని, నేను బైబిల్ కూడా చదువుతాను. బైబిల్లో ఆనాడు యేసుక్రీస్తు ప్రభు నశించిపోయిన వారి కోసం ఆయన వచ్చాడు. వచ్చి ఆయన తన ప్రాణాన్ని కూడా ఇచ్చారు. నేను ఆయనతో కంపేర్ చేయట్లేదు Pawan Kalyan గారిని, కానీ ఇప్పుడు ఆయన కూడా నశించిపోయిన వారి కోసం, పేద ప్రజల కోసం మన ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి అభివృద్ధి చేయాలని ఆయన వచ్చారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు నీతిమంతుడికి ఓటు వేస్తారా? మీరు బైబిల్ అందరు చదువుతున్నారు కదా, అందులో చదివిన ప్రకారం నీతిమంతునికి మనం సపోర్ట్ చేయాలి. నీతిమంతుని అడుగుజాడలో మనం కూడా నడవాలి. మన యేసుక్రీస్తు ప్రభు ఎలాగ నీతిమంతుడో మరి Pawan Kalyan గారు కూడా అదే విధంగా నీతిమంతుడు. ఆయన మీద ఒక కేసు లేదు, ఎవరి డబ్బు ఆయన దోచుకోలేదు. పోయిన ఆయన సినిమాలు ఏదో తన ప్రొఫెషన్లో చేసుకుని ఆయనకు వచ్చిన డబ్బుల్ని చాలామందికి ఇంకా హెల్ప్ చేశారు ఆయన. మరి అలా చేసిన ఆయన మనకు ఒక అభివృద్ధిని తీసుకొస్తానని ముందుకొచ్చారు. యువతకు అభివృద్ధి చేయడానికి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరచడానికి వస్తున్నారు. వచ్చినప్పుడు ఆ నీతిమంతుడికి మీరు ఓటేస్తారా, లేకపోతే ఇక్కడ tdp పార్టీ అవని, ycp పార్టీ అవని, వాళ్ళు ఏ పార్టీలో, నేను ఎప్పుడు ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఫస్ట్ టైం నేను I'm supporting. వాళ్ళు ఏ పార్టీకి నేను చెందిందాన్ని కాదు, కానీ ఆయన ఒక స్పీచెస్ వలన నేను మంచి చేస్తాను అనే ఒక నమ్మకాన్ని ఫస్ట్ టైం నాలో ఒక రాజకీయ నాయకుడి మీద కలిగింది. అందుకని నేను చెప్తున్నాను, ప్లీజ్ మీరు ఓటు వేసే ముందు దయుంచి మీరు నీతిమంతుడికి, మరి నేను చెప్తున్నాను నా క్రిస్టియన్ సహోదరి సహోదరులకు, ప్రతి ఒక్కరికి, ఆంధ్ర ప్రజలందరికీ, మీరు దయుంచి ఆలోచించి ఓటు వేసే ముందు ఒక మంచి మనిషికి, మీ బిడ్డలు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నది, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు తప్పకుండా గాజు గ్లాసుకు ఓటేస్తారని మిమ్మల్ని సవినయంగా, మనం ఈ 2019 elections మన సరైన నాయకుడిని ఎన్నుకోపోతే మన andhra pradesh దేశంలోనే చాలా వెనకబడిపోతుంది.
డబ్బులు మింగేవాళ్ళు ఇంకా మింగుతానే ఉంటారు, ఇసుక మాఫియాలు చేసేవాళ్ళు ఇంకా చేస్తానే ఉంటారు, పేద ప్రజలు పేద ప్రజల కష్టాల్లో అలా ములుగుతానే ఉంటారు. ఇంకా మన దేశం కానీ మన రాష్ట్రం కానీ అసలు బాగుపడదు. ప్రతి ఒక్కరు ఆంధ్ర ప్రజలకు అందరికీ నేను దయించి మిమ్మల్ని ఓటు వేసే ముందు ఆలోచించుకొని మీరు తప్పకుండా మంచి మనిషికి, నీతిగల మనిషికి మీరు వేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Subscribe to our channel and press the bell icon for the latest updates.